प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా జగ్గంపేట శ్రీ సోమాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం సత్య సనాతన గో సంరక్షణ పరిషత్ భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు ఆలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మేడ్చల్ జిల్లా ఘట్కేసరి వద్ద గో సంరక్షణ కార్యకర్త సోను అలియాస్ ప్రశాంత్ ని అక్రమంగా కబేడాలకు తరలిస్తున్న గోవులను అడ్డుకుంటున్న పరిస్థితిలో గోవులను తరలించి మాఫియా ముఠాలు దారుణంగా సోనుపై కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు గో సంరక్షకుడు సోను అలియాస్ ప్రశాంత్ త్వరగా కోలుకోవాలని ఈ పూజలు చేసినట్లు మీడియాకు తెలిపారు గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలని గోవధనం నిషేధించాలని వారు డిమాండ్ చేశారు గోవులను ఎవరైనా అక్రమంగా తరలిస్తే వారి తాట తీస్తామని నాగేంద్ర చౌదరి హెచ్చరించారు ప్రశాంత్ పై కాల్పులు అమానుషమని ఖండించారు देश का नाम देश का आदि का और भारत का क्षेत्रीय केंद्र देश का आधुनिक संप्रदाय नाम देश का ज्ञान है प्रमाण देश का आदि राष्ट्र किस का नाम देश का संबंधित भूमि का नाम देश का और देश సోను ఈ రోజు హాస్పిటల్లో ఉన్నాడు సోను ఈ రోజు ఆరోగ్యంగా బయట రావాలని చెప్పేసి అమ్మవారికి ఈ రోజు ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది సోను త్వరగా హాస్పిటల్ నుంచి మెలుకోవాలి సోను త్వరగా హాస్పిటల్ నుంచి మెలుకోవాలి సోను త్వరగా హాస్పిటల్ నుంచి కోలుకోవాలి గోవత నిషేధం గోవత నిషేధం గోవులు తరలించే వ్యానల్ని గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి తను జాతీయ జంతువుగా ప్రకటించాలి గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి వారిని కొనువును గాయపరిచిన వారిని కొను గాయపరిచ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకి ఎలక్ట్రికల్ మీడియా సోదరులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ హిందూ బంధువులు అందరు కూడా జై శ్రీరామ్ ఈ రోజు జగ్గంపేట గ్రామంలో సోమాలంతులు గుడిద ఈ కార్యక్రమం చేపట్టడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్ర మన దేశ వ్యాప్తంగా తెలిసిన విషయమే మన రెండు రోజుల క్రితం మన హైదరాబాద్ మేడ్చల్ జిల్లా జిల్లాలో జరిగిన ఘటన ఒక సోను అన్న ఒక గోర గో సంరక్షకుడు గో గోవురు తల వెళ్తున్న వ్యాన్ ఆపడం దుండగులు వారిని కాల్పులు వారి మీద కాల్పులు జరిపించడం వారిని హైదరాబాద్ లో యశోదా హాస్పిటల్లో వారిని జాయిన్ చేయడం జరిగింది వారు ఈ రోజు సోను అలియాస్ ప్రశాంత్ కోలుకోవాలని త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఈ రోజు హిందూ బంధువులందరూ కలిసి సోమలం తల్లి అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు ఇప్పుడు జరిపించడం జరిగింది అలాగే ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మా గోమాత మా జాతీయ జంతువు మా సనాతన సాంప్రదాయంలో గోమాతకి మేము ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం అలాంటి గోమాతని ఈరోజు దేశవ్యాప్తంగా కబేళాలకు తరలిస్తున్న ఈరోజు కబేళాలు తరలించడం జరుగుతుంది ఆ కబేళాలు తరలించే దా మధ్య దారిలో నేషనల్ హైవేలో ఎంతో మంది ఇక్కడ మనకి చెక్ పోస్టులు ఉన్నాయి అలాగే నేషనల్ హైవేలో వెళ్ళే అక్కడ ఆర్టీఓలు ఉంటారు అలాగే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఉంటారు అలాగే నేషనల్ హైవే సంబంధించిన పోలీస్ వెహికల్స్ ఉంటాయి ఇంత మంది కళ్ళు కప్పి ఈ రోజు ఆ వెహికల్స్ కబేళల తరలి వెళ్తున్నాయంటే అది ఏమనుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు ఉంది తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించే దాకా కూడా మేమందరం ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు సోను హాస్పిటల్లో ఉన్నాడు ఒక సోను కోసం వేలాది మంది గో సైనికులు హిందూ బంధువులు అందరూ కూడా హాస్పిటల్ వెళ్ళడం వెళ్లడం జరుగుతుంది ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోను కోలుకోవాలని చెప్పేసి ప్రత్యేక పూజలు చేయిస్తున్నాము అలాగే సోను గారు ఈరోజు హాస్పిటల్ కు వచ్చిన ప్రతి హిందూ బంధువుకి నేను ఒక కొడుకుని కాదు నా హిందూ మతం కోసం గోమాతల కోసం పది మంది కొడుకులైనా సరే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆ మహాతల్లి అనడం ఆ మహాతల్లికి నేను పాదాభి వందనాలు తెలియజేసుకుంటున్నాను ఎంత గనుడిని కానీ ఈ రోజు ఇంకో పది మంది కొడుకులైనా సరే హిందూ మతానికి ఇవ్వడం అనేది మన హిందువులందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం ఈరోజు ఆ వెహికల్ లో గన్నలు తీసుకుని అంత ధైర్యంగా వెళ్తున్నారంటే మనం దానికి పోలీసులు ఆ అని చెప్పేసి మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి